తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను డిమాండ్ చేస్తున్న ప్రభుత్వాన్ని, ఒకటి, దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలి నెంబర్ 1. దోషులైన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి నెంబర్ 2. లో ఏం జరుగుతుందో preethi ఉదంతం ఒక సంఘటన మాత్రమే. తెలంగాణలో అనేక మెడికల్ కాలేజీలు ఓపెన్ చేస్తున్నప్పటికీ కూడా మెడికల్ కాలేజీలలో ఉన్న సీట్లను బట్టి, కాలేజీలను బట్టి ప్రొఫెసర్లు కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లు కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ అసలు చాలా తక్కువ. ఒక కాలేజీలో ఉన్న ప్రొఫెసర్ని 2 కాలేజీలలో, 3 కాలేజీలో చూపించడం, అసలు యూజీలో ర్యాగింగ్ పూర్తిగా బంద్ అయిపోయిందని చెప్పి చెప్పుకుంటా ఉంది. కానీ ఎక్కడో కాడ ఇంకా ఇండైరెక్ట్గా ఫస్ట్ ఇయర్లో చేరినటువంటి విద్యార్థుల మీద లోపల ఎక్కడో కొంత హరాస్మెంట్ జరుగుతూ ఉంది. వాళ్ళ preethi ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని పీజీలో అనస్థీషియా కోర్సులో చేరినటువంటి ఒక గిరిజన విద్యార్థిని ఆమె కడు బీదరికంలో పుట్టి గొప్ప డాక్టర్ కావాలని చెప్పి కలలుగన్నటువంటి బిడ్డ preethi. ఆ preethi అనేక రోజులుగా ఘర్షణ పడుతూ ఉంది. సీనియర్ పీజీ విద్యార్థులు, అందులో ముఖ్యంగా సైఫు విద్యార్థి హరాస్మెంట్ చేస్తూ ఉన్నాడు, హ్యూమిలియేట్ చేస్తూ ఉన్నాడు, ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి హెచ్ఓడికి చెప్పుకున్నది, అక్కడ రెస్పాన్స్ రాలేదు. ప్రిన్సిపాల్కి చెప్పుకున్నది, అక్కడ రెస్పాన్స్ కాలేదు. వాళ్ళ అమ్మకు పదే పదే ఫోన్ చేసి వివరించింది. అంటే ఒకవైపు తనకు తాను రక్షించుకోవడం కోసం, తనకు తాను ఈ బాధ నుంచి బయటపడడం కోసం వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తూనే అమ్మకు మాత్రం కంప్లైంట్ రూపంలో చెప్పలే. వాళ్ళు బిడ్డ ఏమన్నా రావన్నా, వారికి ఏమన్నా బెదిరి అన్నా అంటే కూడా బెదిరింపు అక్కర్లేదు, వారి సస్పెన్షన్ అక్కర్లేదు, నన్ను హరాస్మెంట్ చేయకపోతే చాలు అంటుంటే ఒక ఉదాత్తమైనటువంటి మానవత్వంతో కూడుకున్నటువంటి సలహా చెప్పింది తప్ప దానికంటే భిన్నంగా ఎక్కడ చెప్పలేదు. ఇక్కడ 4 విషయాలు స్పష్టంగా కనబడతాం. మళ్ళీ మెడికల్ కాలేజీలలో పీజీ చదివేటువంటి అమ్మాయిల మీద ఇవాళ సీనియర్ల హరాస్మెంట్ ఉందనేది కనబడతా ఉంది.
రెండవది, అక్కడక్కడ సైకోల్లాగా, శాడిస్ట్ లాగా అమ్మాయిల పట్ల ప్రవర్తిస్తున్న విషయం కనపడతా ఉంది. ఇట్లాంటి సంఘటనలు దృష్టికి వచ్చినప్పుడు అక్కడున్న హెచ్ఓడి సకాలంలో స్పందించి యాక్షన్ కనుక తీసుకొని ఉంటే ఇట్లాంటి చర్యలు జరగకుండా ఉండేది. చివరికి ప్రిన్సిపల్ దగ్గరికి పోయింది, ప్రిన్సిపల్ దగ్గర కూడా ఆ సమస్య పరిష్కారం కాలే. నాకు తెలిసి ఇష్యూ పోలీస్ స్టేషన్ వరకు కూడా పోయింది. ఎందుకంటే వాళ్ళ తండ్రి రైల్వే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు కాబట్టి తాను పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పుకున్నా కూడా ఎందుకో మరి వారు కౌన్సిలింగ్ చేయడంలో, వారి దగ్గర సమాచారాన్ని సేకరించడంలో, దానికి పరిష్కారం చెప్పడంలో ఎక్కడో అన్ని వ్యవస్థలు ఫెయిల్ అయిపోయాయి. ఇవాళ దీన్ని బట్టి మనకు అర్థం కావాలి అంటే పీజీలు చదువుతున్నటువంటి ఆడపిల్లల మీద, గర్ల్స్ మీద ఎంత హరాస్మెంట్ ఉంటుంది, ఫస్ట్ ఇయర్ల మీద సెకండ్ ఇయర్లో వాళ్ళ హరాస్మెంట్ ఎట్లుంటుంది, ఇవన్నీ వీటికి చరమగీతం పాడాల్సిన అక్కడ ఉన్నది. నేను డిమాండ్ చేస్తూ ఉన్న ప్రభుత్వాన్ని, ఒకటి దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలి నెంబర్ 1, దోషులైన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి నెంబర్ 2. 26. ఇది నాకు తెలియదు కానీ ఒకటి మాత్రం సత్యం, అన్ని మెడికల్ కాలేజీలలో, మళ్ళీ చెప్తున్నా, అన్ని మెడికల్ కాలేజీలలో ర్యాగింగ్ బంద్ అయినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో నిగూఢంగా ర్యాగింగ్ కొనసాగుతుంది. యూజీ విద్యార్థులలో కొనసాగుతుంది, పీజీ విద్యార్థులలో కొనసాగుతుంది అనడానికి ప్రీతి ఉదంతం సజీవ సాక్ష్యం. నేను ఆ డిపార్ట్మెంట్కు నేను కూడా కొద్ది రోజులు మంత్రిగా పనిచేసా కాబట్టి చూస్తూ ఉన్నా. ఎంత ఉంటుందంటే 24 hours duties, 36 hours duties, patient పెరిగిపోయింది, దానికి తగ్గట్టుగా మొత్తం భారం అంతా కూడా పీజీ విద్యార్థుల మీద పడుతుంది. పీజీ విద్యార్థులు లేకుండా ఇవాళ హాస్పిటల్ నడిచే పరిస్థితి లేనే లేదు. అంటే ఏ రేషియోలో అయితే పేషెంట్లు పెరిగిందో, ఏ రేషియోలో అయితే ఖాళీల సంఖ్య పెరిగిందో, ఏ రేషియోలో అయితే హాస్పిటల్ బెడ్ల సంఖ్య పెరిగిందో, ఆ రేషియోలలో ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేరు. కేవలం ఇలా గాంధీ హాస్పిటల్ నడిచిన, కాకతీయ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నడిచిన పీజీ విద్యార్థుల మీదనే నడుస్తూ ఉంది. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఆ పిల్లల మీద ఇంత భారం పడకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఈ హెచ్ఓడీస్ కానీ సీనియర్లు కానీ జూనియర్ని సతాయించేటువంటి పద్ధతి, ఇవాళ సూసైడ్ చేసుకునే పద్ధతి, మరి సూసైడా లేకపోతే ఏమైందనేది ఏదైతుందో దీని నుంచి వెళ్ళి బయటపడేటువంటి మార్గం కూడా కావాలి.